అయితే ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ సంఘటన ఒకటి జరిగింది. మీకు అందరికీ తెలిసిందే, నేను ప్రకృతికి మరియు ప్రాపంచిక విషయాల మధ్య ప్రయోగం అయితే చేస్తున్నాను. దీనికి కావాల్సిన ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఆ సిచ్యువేషన్ను నేను ఎలా డీల్ చేస్తానో చూద్దాము అని చెప్పి నేను అనుకున్నాను ఈరోజు. కాకపోతే పొద్దున్నుంచి బాగా బిజీగా ఉన్నాను ప్రాపంచిక విషయాల్లో. ఎందుకంటే ఈరోజు ఇక్కడ యూకేలో ఉన్న వాళ్ళకి తెలుసు, ఈరోజు మైక్రోసాఫ్ట్ లండన్ ఈవెంట్ అయితే జరుగుతుందన్నమాట, ఇయర్ ఎండ్ ఈవెంట్. సో మొత్తం artificial intelligence related sessions conduct చేస్తున్నారు. అది మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు. సో నేను అనుకున్నాను, సరే ఈ ఈవెంట్ అయిపోయిన తర్వాత ఒక చిన్న సిచ్యువేషన్ క్రియేట్ చేసి దాన్ని ఎక్కువగా ఓవర్ రియాక్ట్ కాకుండా చూద్దాము ఏం జరుగుతుందో అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అంటే ఎలా డీల్ చేస్తాను అనేసి. కాకపోతే సర్ప్రైజింగ్గా ఏమైందంటే అరౌండ్ త్రీ ఓ క్లాక్, ఇది కూడా యూకేలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా తెలిసే ఉంటుంది ఈరోజు ఏం జరిగిందనేది. వోడాఫోన్ నెట్వర్క్ మైక్రోసాఫ్ట్ ఈవెంట్ ఎప్పుడైతే మంచి పీక్స్లో ఉండి లీడర్షిప్ టీమ్ వాళ్ళ స్పీచ్ను డెలివరీ చేసేటప్పుడు సడన్గా వోడాఫోన్ నెట్వర్క్ డౌన్ అయిపోయింది. అంటే నేను క్రియేట్ చేయాల్సిన అవసరం లేకుండా సిచ్యువేషను ఒక ప్రాపంచిక విషయంలో బాగా బిజీగా ఉన్నప్పుడు దీని గురించి ఖచ్చితంగా తెలుసుకుందామని చెప్పేసి దాదాపుగా నెల రోజుల నుంచి వెయిట్ చేస్తున్న ఒక ఈవెంట్లో కరెక్ట్గా ఏ టైంలో అయితే మనకు అది అవసరమో ఆ టైంలో నెట్వర్క్ మొత్తం డౌన్ అయిపోయింది. ఇది నేను ఊరికే చెప్పట్లేదు, కావాలంటే కనుక్కోండి. రగ్బీలో వోడాఫోన్ నెట్వర్క్ త్రీ ఓ క్లాక్ ఈరోజు డౌన్ అయిపోయింది. సో అప్పుడు నేను అంటే ఒక ఈవే ఒక ఇన్సిడెంట్ను క్రియేట్ చేసి దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తానో చూద్దాము అనుకునే అనుకున్నా కదా మార్నింగ్. కాకపోతే అది క్రియేట్ అయినప్పుడు నా మైండ్ ఇమ్మీడియట్గా ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆ తాపత్రయం ఎలా ఉండేదంటే ఇమ్మీడియట్గా మోడెం దగ్గరికి వెళ్ళేసి, అంటే వైఫై గురించి తెలిసిన వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది ఏం చేస్తామనేది. సో మోడెం దగ్గరికి వెళ్ళేసి రీస్టార్ట్ చేసి, రౌటర్ దగ్గరికి వెళ్ళి రీస్టార్ట్ చేసి, ఆ పిన్స్ ఉంటాయి కదా, పిన్స్ అన్ని పీకి మళ్ళీ కరిపించేసి, అండ్ ఆబ్వియస్లీ మనం ఇవన్నీ చేసినప్పుడు అది రీలాగిన్ అడుగుతుంది. ఆ రీలాగిన్కు నెట్వర్క్ లేకపోతే దాన్ని మన మొబైల్ నెట్వర్క్ కనెక్ట్ చేయడానికి ట్రై చేసి, ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏం జరిగిందంటే, ఎంటైర్ మొబైల్ నెట్వర్క్ కూడా డౌన్ అయిపోయింది. మొబైల్ నెట్వర్క్ ఉన్నట్టు చూపిస్తుంది, కానీ దాన్ని హాట్స్పాట్ ఆన్ చేసి కానీ లేకపోతే ఆ మొబైల్ నెట్వర్క్ను వాడదామంటే కూడా వర్క్ అవ్వట్లేదు. అంటే entire Vodafone network, both mobile network and WiFi network కూడా కంప్లీట్గా డౌన్ అయిపోయింది. సో సిచ్యువేషన్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ను ఎలా డీల్ చేస్తాననేది నన్ను నేను అబ్జర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ప్రకృతిక పరంగా, ప్రకృతి పరంగా. సో నేను ఈ వీడియో రికార్డ్ చేసేటప్పటికి ఇంకా వైఫై అయితే రాలేదు, అది ఇంకా నెట్వర్క్ అంతా కూడా డౌన్లోనే ఉంది. సో నేను అనుకున్నాను, ఓకే ఎలాగో నెట్వర్క్ లేదు కాబట్టి నేను నెల రోజుల నుంచి వెయిట్ చేసినటువంటి మైక్రోసాఫ్ట్ ఈవెంట్ మిస్ అవుతుంది అన్న బాధను నాకు కలగకుండా, అంటే నా మనసుకు అంటుకోకుండా నేనేం చేయగలను అని చెప్పేసి ఒకసారి ఆలోచించి ఇమ్మీడియట్గా ఈ కెమెరా ఓపెన్ చేసేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఫన్నీ అనిపించింది నాకైతే. అంటే మనం ఎన్నో ప్లాన్ చేసుకుంటాము జీవితంలో, అసలు ఏం లేదు అని నేను మామూలుగా అంటే హానెస్ట్గా చెప్తున్నాను, నేను ఇంకా ప్రాక్టీస్ చేసే ప్రాసెస్లో ఈవెన్ చ జీరోలో ఉన్నాను. అంటే నాకు ప్రాపంచిక విషయాల మీద ఎక్కువ మక్కువ, ఆ ఎక్కువ మక్కువను సప్రెస్ చేసే ప్రాసెస్లో లాస్ట్ వీక్ నుంచే ఈ డెసిషన్ అయితే తీసుకున్నాను. ఎలాగైనా సరే ప్రకృతి పరమైన విషయాలను, ప్రాపంచిక విషయాలను సెగ్రిగేట్ చేసి, ఒక ఏదన్నా అనుకోని ఇన్సిడెంట్ అయినప్పుడు దానికి ఓవర్ రియాక్ట్ కాకుండా ఇది ప్రకృతిలో సహజ సిద్ధంగా అయ్యే విషయమే కదా అని చెప్పి చూసే విధానాన్ని అలవరుచుకుందామని చెప్పేసి లాస్ట్ వీక్ నుంచి ట్రై చేస్తున్నాను. వన్ వీకే అయ్యింది. దానికి మీకు నా ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళందరికీ తెలుస్తుంది. ఇది ఒక చిన్న ప్రయోగంలాగా మొదలెట్టాను. ఈ ప్రయోగానికి ప్రకృతి కూడా సహకరించినట్లు యూకేలో ఒక నెట్వర్క్, ఒక well known network entire down అయిపోవడము, ఇంక్లూడింగ్ మొబైల్ నెట్వర్క్. అది కూడా నేను ఏ దానికోసం అయితే నెల రోజులుగా ఎదురు చూస్తున్నానో ఆ ఈవెంట్లో ఒక ఇంపార్టెంట్ సెషన్ జరుగుతున్నప్పుడు కావడం అనేది అది ఖచ్చితంగా నాకు ఒక పరీక్షలాగా అనిపించింది. అంటే నేను దీన్ని మళ్ళీ శక్తులు ఉన్నాయి లేకపోతే ఇది ఒక ఆధ్యాత్మిక పరంగా తీసుకెళ్ళట్లేదు. కాకపోతే ఇది నా వరకు నేను చూసిన విధానం ఏంటి అంటే ఒక మంచి టెస్టిమోనీ లాగా అనిపించింది. ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా గాబరా పడిపోయాను, అన్ని రకాల ప్రయత్నాలు చేశాను. దాని తర్వాత నేనేమనుకున్నా అంటే, ఓకే ఈ ఇష్యూ ఓన్లీ మన స్పెసిఫిక్ రౌటర్కో మోడమ్కో అంటే మన ఇంట్లో మాత్రమే జరిగింది కాదు, ఓవరాల్గా జరుగుతున్నట్లుంది. కొంచెం కామ్ డౌన్ అయ్యి చూద్దాం ఏమవుతుంది.
అని నేను ఎప్పుడైతే అనుకున్నానో మ్యాజిక్ స్టార్ట్ అయిపోయింది. అంటే నెట్వర్క్ అప్ అయిపోలేదు యాక్చువల్‌గా. ఇప్పటికి కూడా ఇంకా నెట్వర్క్ డౌనే ఉంది. కాకపోతే నాకు ఎటువంటి బాధ అనేది లేకుండా పోయిందనమాట. అంటే ఈ ఒక్క డెసిషన్ తీసుకున్న తర్వాత ఏమవుతుంది అని చెప్పేసి నేను అనుకున్న తర్వాత రిలాక్స్‌గా ఉన్నాను. ఆహ్, మా వైఫ్ వచ్చేసి స్కూల్‌కెళ్ళి పిల్లల్ని పిలుచుకొచ్చేసింది. వైఫ్‌తో సరదాగా కాస్త టైం స్పెండ్ చేశాను. తర్వాత ఇంకేం చేద్దాము అనుకోని ఒక వీడియో అయితే చేస్తున్నాననమాట. కాబట్టి ఏదైనా జరిగినప్పుడు మనము ఓవర్ రియాక్ట్ కావడం అనేది ఎప్పుడైతే ప్రాపంచిక విషయాల మీద ఎక్కువ ఫోకస్డ్‌గా ఉంటామో అప్పుడు జరుగుతది. అదే దాన్ని మనము ఎక్కువ ఫోకస్డ్‌గా లేకుండా మన పనిని మనం చేసుకుంటూ వెళ్ళి ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు దాన్ని చూసే విధానంలో మార్పుంటే ఖచ్చితంగా దాని బాధ అయితే మనసుకు అంటుకోదు. ఆ టయాన్నయితే మీరు ఎక్కువగా స్ట్రెస్‌కు లోనుగారు అనేసి నాకైతే ఈరోజు అర్థమైపోయింది. నా నేనైతే ప్రాక్టికల్‌గా ఇది ఈరోజు ఫేస్ చేశానన్నమాట. సో, అంటే ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు ఎదురు చూసింది ఏదైనా జరగనప్పుడు దాని గురించి ఎక్కువగా స్ట్రెస్‌కు ఫీల్ అయిపోయి ఈ క్షణంలో మీరు అనుభవించే ఆనందాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. నేనైతే అది చేసుకోకూడదు అని డిసైడ్ అయ్యాను. అది ఖచ్చితంగా కంటిన్యూ కూడా చేస్తానన్నమాట. అంటే మీకు ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఇది నాకు చాలా ఇష్టం. ఈ టైమర్ ఏదైతే ఉందో అది చాలా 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 ఇష్టం. ఎందుకంటే నేను చెప్పాను కదా, ప్రాపంచిక విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్న టైంలో ఈ టైమర్‌ను పెట్టుకొని ఈ టైం అయిపోయే లోపలే పని అయిపోవాలి అని చెప్పేసి ఏదైనా ఒక పని మొదలుపెట్టేటప్పుడు ఇది వన్ టైం అయ్యేలోపు, టూ టైమ్స్ అయ్యేలోపు బేస్డ్ ఆన్ the నా క్యాపబిలిటీస్, నా స్కిల్స్, నేను మొదలుపెట్టిన పని కాంప్లెక్సిటీ ఇవన్నీ అనుకొని మొదలు పెడతానన్నమాట. సో ఇది టూ టైమ్స్ కావాలా, త్రీ టైమ్స్ అయ్యే లోపల అయిపోవాలా అని ఆ టైం లోపల పని అయిపోగొట్టేవాడిని. ఇప్పుడు ఎలా అనిపిస్తుందంటే అది పెద్ద విషయమే కాదు, జస్ట్ చెయ్యి పని, త్వరగా చేయడానికి ప్రయత్నించు. కానీ ఈ టైం లోపలనే అయిపోవాలి, ఈ టైం లోపల అయిపోకుంటే ప్యానిక్ అయిపోవడము, ఆలోచించడం అది ఎప్పుడూ లేదు నాకు. బట్ అలాంటిది ఇప్పుడు ఏంటి అంటే టైం కూడా పెట్టుకోవడం మానేశాను. జస్ట్ రిలాక్స్‌గా హ్యాపీగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అండ్ నేను నమ్మిన ఈ ప్రయోగం అయితే ఖచ్చితంగా పనిచేస్తుంది అనుకుంటున్నాను. ఒకవేళ రేపొద్దున ఈ టైమర్ పగిలిపోయినా సరే, నేను ఏ టైమర్‌నైతే వాడుతున్నానో ఈ టైమర్ పగిలిపోయినా సరే ఇంకొక టైమర్ తెచ్చుకుంటానే తప్ప ఇది పగిలిపోయిందని బాధపడను.
ఇది నేను ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నది. సో, అలాగే మీ దగ్గర ఉన్న ఏ వస్తువైనా సరే పాడైపోతే బాధపడాల్సిన విషయం ఏం లేదు. ఒకటి, దాన్ని రిపేర్ చేయించగలిగితే రిపేర్ చేయించండి. లేదు రిపేర్ కాని పరిస్థితిలో అది ఉంటే రీప్లేస్ చేయండి, కొత్తది తెచ్చుకోండి. ఆ స్తోమత కూడా లేదు అనుకుంటే జస్ట్ వెయిట్ అండ్ సీ. దీంట్లో జరిగేది ఏం లేదు నేను అనేది అనమాట. కొన్ని రోజులు వెయిట్ చేసి దానికి తగ్గ వేలో ప్రయత్నాలు చేసి మళ్ళీ తెచ్చుకోండి. ఒకవేళ దాని అవసరమే లేదు అనుకుంటే అసలు మళ్ళీ తెచ్చుకోవద్దండి, అయిపోయింది. ఈ చిన్న విషయం తెలుసుకుంటే ఏదైనా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు ఎటువంటి బాధ అనేది మీ మనసుకు అంటుకోకుండా ప్రశాంతంగా రెస్ట్ ఆఫ్ the life జీవిస్తారనమాట. సో ఈరోజు అయితే నేను మైక్రోసాఫ్ట్ ఈవెంట్ అయితే ఖచ్చితంగా మిస్ అయిపోయాను. దీనికోసం నేను నెల రోజుల ముందు రిజిస్టర్ చేసుకొని వెయిట్ చేస్తున్నాను. కాకపోతే దాని బాధ అయితే మాత్రం ఓన్లీ ఆ మొదటి నాలుగు నిమిషాలు మాత్రం చాలా కింద మీద అయితే అయినాను, చెప్తున్నా కదా. కానీ దాని తర్వాత మళ్ళీ ఒకసారి ఓ కరెక్టే కదా, దీని నుంచి జరిగేది ఏమీ లేదు, కాన్సిక్వెన్సెస్ అయితే ఏమీ ఉండవు. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కొంత డిలే అవుతుంది. మోస్ట్లీ రికార్డెడ్ వర్షన్లో తెలుసుకోవచ్చు, లేకపోతే వీళ్ళ సోషల్ మీడియాలో మైక్రోసాఫ్ట్ వాళ్ళు పబ్లిష్ చేసిన దాన్ని బట్టి తెలుసుకోవచ్చు. తెలుసుకోవడం అయితే జరుగుతుంది. దాన్ని ఇప్పటికిప్పుడు తెలుసుకొని సాధించడం ఏమి సాధించడం అనేది ఏమీ లేదు. అండ్ సెకండ్ విషయము, సాధించగలిగినా సరే దాని నుంచి అదేం పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేసేది అయితే కాదు. సో ఏం వరి కావాల్సిన అవసరం లేదు. మొత్తానికైతే ఈ విషయాన్ని నేను బాగా డీల్ చేయగలిగిన అనిపించింది. దాని గురించి ఎక్కువ ఆలోచించకుండా మంచిగా ఫ్యామిలీ టైం స్పెండ్ చేసి మీకోసం ఈ వీడియో చేసి అండ్ మనసులో ఎటువంటి బాధ లేకుండా దాని గురించి సో ఓకే అయిపోయింది ఏదో అయిపోయింది అని చెప్పేసి ఆలోచించుకుంటూ కూర్చున్నాను చూసారా. I think నేను నా సంతోషకరమైన ఆనందకరమైన జీవితానికి చాలా చేరువలో ఉన్నాను. అటువంటి జీవన శైలిని అలవాటు చేసుకోవడానికి, అంటే ఒక మనిషి మామూలుగా ఉండవలసిన స్థితికి చేరుకోవడానికి నేను చేసే ప్రయత్నంలాగా అనిపించింది అనమాట ఇది. అండ్ దాంట్లో నేను సఫలీకృతం అవుతున్నాను అని అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు అవుతుందో.